నైట్ డిన్నర్కి చపాతీ చేద్దామని ట్రై చేస్తున్నానండి. నేను కూడా ఫస్ట్ టైమే. యాక్చువల్గా అయితే షాపుల్లో తెస్తాడు రెడీమేడ్, అవి అయితే తెచ్చుకుని కాల్చుకుని తినడం వరకే. ఇది సొంతంగా ఓన్గా చేసుకుంటే ఎలాగుంటుందని నేనైతే ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. ఈరోజైతే నైట్ డిన్నర్కి చపాతీ చేసి అందులోకి బంగాళదుంప కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. చేస్తానండి ఇప్పుడు చూడండి.
చెప్పి.
ఫస్ట్ టైం అండి, తక్కువగానే తీసుకుంటున్నాను పిండి అయితే. మరి ఎలాగొస్తుందో చూడాలి కదా, మళ్ళీ ఎక్కువగా అయితే మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు, అందుకని నేనైతే తక్కువగానే తీసుకుంటున్నాను పిండి అయితే. కొంచెం కొంచెంగా నూనె అంట వేసుకోవాలంటండి, ఎవరినో అడిగాను చెప్పారు. నూనె పోసుకున్నాక ఆ తర్వాత నీళ్ళు పోసుకుంటా అయితే కలుపుకోవాలంట, ఉండలా కాకుండా. నేనైతే కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని ఇలా అయితే కలుపుకుంటున్నాను. తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు అయితే సరిపోలేదు, మళ్ళీ కొంచెం కొంచెం యాడ్ చేసుకుని నేనైతే దీన్ని అయితే కలుపుకుంటున్నాను. పిండి అయితే కలపడం అయితే అయిపోయిందండి. దీన్ని ఒక ఇరవై నిమిషాలు కానీ పావు గంట కానీ పక్కన పెట్టేసుకుంటే ఈలోగా కూరకైతే బంగాళదుంపల కూర అయితే ప్రిపేర్ చేస్తాను. ఇందులోకి రోల్లాగా చేసుకుని ఇలాగ పీసుల కింద కట్ చేసుకుని ఇలాగ ఉండలాగా చేసుకుని చపాతీ అయితే ఇప్పుడైతే చేస్తానండి నేను. ఎలాగొత్తాయి అనుకున్నాను, బాగానే వస్తుంది చపాతీలు అయితే. ఇది కూడా రెడీ అయిపోయింది బాగా. చపాతీలు అయితే వేసుకుంటున్నానండి. కూర కూడా పక్కన పెట్టుకున్నాను, కూర కూడా రెడీ అయిపోతుంది. చపాతీ అయితే నూనె అయితే వేసి అలాగైతే కాలుతున్నానండి. మామూలుగా అయితే హోటల్లో కూడా అలాగే చేస్తారు. నేనైతే తిన్నప్పుడు తినడానికి హోటల్లోకి వెళ్ళినప్పుడు అయితే చూశాను నేను. నాకైతే బాగానే వస్తున్నాయి అని అనుకుంటున్నాను ప్రస్తుతానికి. అలాగా వేస్తున్నాను ఫస్ట్ టైము, ఎలాగొస్తాయి ఏంటో అనుకున్నాను కానీ చపాతీలు అయితే బాగానే వస్తున్నాయండి. అలా జాయిగా రోల్ చేసుకుంటూ జాయిగా చూసుకుంటూ ఉంటే దీంట్లోకి బంగాళదుంపల కర్రీ అయితే వండుతున్నానండి. అలా అయితే మామూలుగా కొంచెం కారం తక్కువ వేసి అలాగ చేస్తారు. అదే మన ఇంట్లో చేసుకున్నది అయితే కొంచెం కారంగా కావాలనుకుంటే కారం కూడా కొంచెం ఎక్కువగా వేసుకుని అయితే వండుకోవచ్చు. నేనైతే అలాగే వండానండి, కొంచెం కారంగానే.
చపాతీ బంగాళదుంపల కూర రెడీ అయిపోయినాయండి. యాక్చువల్గా అయితే వాళ్ళు బంగాళదుంపల కుర్మా వేస్తారు, మనం బంగాళదుంపల కూర వండుకున్నాం మనకు కావాల్సినట్టుగా. చాలా బాగా వచ్చినాయండి, హోటల్ టైప్లో వచ్చినాయి. మా తాళ్లపూడిలో మలబార్ హోటల్లో ఉంటుంది. చూసారా సైజ్ ఎంత బాగా వచ్చిందో, మంచి పర్ఫెక్ట్గా చేసింది కుమారి. ఫస్ట్ టైం అయినా సరే నేను భయపడ్డాను ఎలా చేస్తుంది ఏంటో అని, కానీ చాలా బాగా వచ్చింది. మేము టేస్ట్ చేసి చూసాము, కర్రీ ఏంటి ఆ చపాతీకి ఏంటి చాలా ఎక్సలెంట్గా ఉంది. సో సుభాష్ని నందనాని ఒకసారి చూసి వాళ్ళని టేస్ట్ చెప్పమన్నాము. ఇద్దరు మంచి ఆతృతగా చూస్తున్నారు, అమ్మ ఎలా చేసిందా ఏంటా అని. తిని చెప్పండి అమ్మా, బాగా చేస్తే కనుక వారానికి ఒకసారి మీ అమ్మ చేసి పెడద్దని నేనే చెప్పానండి వాళ్ళకి. నందన సుభాష్ కూడా చూస్తున్నారు, వాళ్ళు తిని చెప్పిన దాన్ని బట్టి కుమారి వారానికి ఒకసారి ట్రై చేస్తుంది. చపాతీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. సుబ్బు నందన ఎలా ఉందిరా, బాగుందా బాగుందా అని అడుగుతున్నాను. వాళ్ళు తిని చెప్తాం ఆగండి, ఇంకా అలాగే చూశారండి. ఇద్దరు కూడా మంచి రిజల్ట్ ఇచ్చారు, బాగుంది అన్నారండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కుమారి మనకు కూడా వేసే ఇంకా తినేద్దాం. నాకు కుమారికి కూడా రెండు రెండు, సుభాష్కి రెండు, నందనకి రెండు వేసుకోగా మా దాంట్లో ఇంకా రెండు మిగిలినాయండి. అది మా అమ్మకి పెట్టాము, మా అమ్మ తింది. చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చిందండి కూరకి, దానికి చాలా బాగుంది. కుమారి ఒకసారి చూపించమ్మా ఈ చపాతీ ఒకసారి చూపించు. చూసారండి, ఈ సైజు వచ్చి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అమ్ముతారు బయట హోటల్లో. సగం మనం కొద్దిగానే పిండి తీసుకుంటే ఇన్ని చపాతీలు వచ్చినాయి, పది వచ్చినాయి. ప్యాకెట్ డెబ్బై నాలుగు రూపాయలు మేము కొనుక్కున్నది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఇంకా రెండు రౌండ్లకు వస్తుంది ఆ ప్యాకెట్. ప్రతిదీ కూడా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామంది ఇంట్లో చేస్తుంటే ఎందుకు చేస్తున్నారో అనుకున్నాం, కానీ దీనివల్ల ఇంత లాభం ఉందని మాకు ఇప్పుడే తెలిసింది. Thank you.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే రైస్ పెట్టేసుకున్నానండి. రైస్ పెట్టుకుని టీ కూడా పెట్టుకున్నాను. సుభాష్కి బాక్స్ కాబట్టి రైస్ అయితే పొంగొచ్చేసింది, టీ కూడా పొంగొచ్చేసింది. టీ తాగేసాక టిఫిన్ వేసి అప్పుడు పిల్లలకి పెట్టి కూర అయితే వండుతాను.
టీ పోసి అలరా అలా ఉన్నారు. అమ్మ చిన్న చిన్న టిఫిన్ చేసింది చూడు వెళ్ళి
చేస్తుంది
అయిపోయిందా అవలేదు?
చేస్తుంది.
అడుగు ఒకసారి టీ తాగేద్దాము, పట్టుకెళ్దాం.
మామ టిఫిన్ టీ తాగేతావా? తాగుతాను డాడీ.
వెళ్ళిపో మీ నాన్నకి.
తాగు. ఒక గ్లాస్.
టీ తాగేసానండి. టీ తాగేసాక పిల్లలు లేసారు, స్నానానికి వెళ్ళారు. వాళ్ళకి బట్టలు కూడా తీసేసాను.
ఏమో సువాస బట్టలు, ఏమో నందన బట్టలు. వాళ్ళు తాణం చేసి వచ్చేసి బయలుదేరారంటే ఈలోగా బాపనైతే నేనైతే టిఫిన్కి అయితే పంపించాను. ఎన్నున్నా సరే అమ్మ ఈ రోజుకు బయట తెప్పించమ్మా అని అన్నారని బయట అయితే టిఫిన్ అయితే తెప్పిస్తున్నాను. తెచ్చాక అలా అయితే తింటారు. బెల్టు టై ఇవి కూడా తీసి అక్కడ ఎట్టేస్తే అలా అయితే బయలుదేరిపోతారు. ఇక బాప అయితే టిఫిన్ అయితే తెచ్చేసింది. తెచ్చాక పిల్లలు అయితే తింటున్నారు. బయలుదేరిపోయారు చక్కగా. తినండి అమ్మ బేగా. తినేస్తే పాలు కూడా ఎచ్చబెట్టి పక్కన పెట్టాను. అవి చల్లార పెడతాను ఈలోగా, సరేనా? వెళ్ళేటప్పుడు తాగుదురుగానే తినండి. నాకు కూడా తెచ్చిందా? తెచ్చింది. మా ఆయన గారికి ఆయనకు కూడా ఆకలేసేస్తుంది. టిఫిన్ లేదు పాపం ఆయనకి, మా ముగ్గురికే తెచ్చింది మా పాప. ఆయన గారు అయితే బొబ్బాస్కాయ అయితే కోసుకుని తింటున్నాడు. పిల్లదని లేదు, పిల్ల కూడా చిన్న మొక్కెట్టు.
పిల్లకే పిల్లకి కట్ చేస్తున్నాను.
బొబ్బాస్కాయ మంచిదండి, చక్కగా కోసి పిల్లలకు కూడా చెరుకు మొక్కియే.
ఇస్తాను ఇస్తాను,
టిఫిన్ చేశాక వాళ్ళకు కూడా ఇస్తే తింటారు.
అలాగే అలాగే.
అమ్మ బేగా అవనిస్తే పాలు తాగి రెడీ అయ్యి వెళ్ళిపోదురు కానీ టైం అయిపోతుంది, సరేనా? కొయ్యి బాబా బేగా.
ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఎన్ని గంటలకు sir Subhash?
Ten to eleven thirty daddy.
Eleven thirty వరకు ఉందా? సరే
అంతసేపు దాకా ఏమి ఉండక్కర్లేదులే, ఎందుకంటే మరి మనకి అంత టైం దాకా మనం ఉండాలంటే ఉండలే.
సరే సరే.
ఇంటికాడ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి కూడా చూసుకోవాలి కదా, సరేనా? ఏంటమ్మాయి స్కూల్కి వెళ్ళిపోదురు కానీ.
మన మూడు సెంట్ల సైడ్లోకి అయితే మట్టి వచ్చిందండి. ఆ లారీ వస్తుంది. అంటే మిషన్ పెట్టి లాగిద్దామంటే ఇటు కాకుండా రెండు ట్రిప్లే వచ్చినాయి. దానికోసమని మేమే, నేను మా అన్నయ్య గారు అబ్బాయి విజయ్ గారు కలిపి కొంచెం దాన్ని లెవెల్ చేస్తున్నాము. సహోదరులు ఎర్రగ్రావులో వేయించమన్నారు కదా, అందుకని ఎర్రగ్రావులో వేయించానండి. దానిపైన నల్లమట్టి రెండు ట్రిప్లు వేయించాను. రెండు ట్రిప్లు వేయించి ఇది తెల్లగా ఉన్న దాన్ని కింద పోసేస్తానండి. ఆ ఎర్రమట్టి దానిపైన నల్లమట్టి పోసుకుంటేనే కానీ మనకు మొక్కలు రావు. సో నేను వాడు కలిపి లారీ రావడానికి కొంచెం బాట చేస్తున్నాం అనమాట. కొంచెం పైకి ఎక్కేసిందంటే లోపల పడుతుంది కదా, దానికోసమని మేమిద్దరం కూడా బాట చేస్తున్నాము. అంటే దాన్ని ర్యాంప్ అంటారండి, ఆ ర్యాంప్ పెడుతున్నాము. ఆ ర్యాంప్ పెట్టిన తర్వాత ఇంకో లారీ వచ్చింది, ఇప్పుడు బయట ఉంది ఆల్రెడీ, ఫోన్ చేశాడు ఇప్పుడే. వాడు వచ్చేస్తే టక్కున లోపల కొడతాడు. ఇంకా మనకు మూడు ట్రిప్లు అయితే కొడిచాము, ఇంకా ఐదు ట్రిప్పులు పడద్దండి. మూడు సెంట్ల సైట్లో పాత మట్టి తీయించడానికే ఇంచుమించుగా పన్నెండు వేలు ఖర్చు అయింది. మొత్తం ఇరవై ఐదు తాటర్లు ఇరవై ఆరు తాటర్లు ఆ రొద్దంతా తీయించానండి. ఎందుకంటే మనం కట్టుకునేటప్పుడు కింద బాటిళ్ళు అవి ఇవి చిరాగ్గా లేకుండా ఉంటాయని మొత్తం తీపిచ్చేసానండి. తీపిచ్చేసి అప్పుడు కొత్త మట్టి వేయించున్నాను. రేపు పొద్దున్న మనకి ఏ ఇబ్బంది లేకుండా చుట్టుపక్కల వాళ్ళు ఖాళీగా ఉంది కాబట్టి ఎవరైనా వాడుకుంటారో, అలా ఖాళీగా ఉందని వాటర్ బాటిళ్ళు అవి ఇవి చాలా అందులో చిరాగ్గా చేశారు. సో దానికోసమని మళ్ళీ పాత తీయించేసి కొత్త వేయించున్నాను. లారీ అయితే వచ్చేసిందండి, బయట ఉంది. వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు.
ఈ ట్రిప్ కొట్టించేసి ఇదంతా సదిరిచ్చేసిన తర్వాత మేమైతే చిన్న కార్యక్రమం చేయాలనుకుంటున్నామండి. రిజిస్ట్రేషన్ కూడా త్వరలోనే అవుతుంది, ఇంకా అవ్వలేదు. చాలా కష్టాలు పడి మొత్తం అప్పు చేసి మరి కొనుక్కున్నాం. ఎందుకంటే మా ఇంట్లో బాగా ఇరుకైపోయింది, మాకు ఉండడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి. కనపడుతుంది కదా మా ఇల్లు, అది రంగేసి ఉంది చూడండి సగం, అదే మా ఇల్లు. దానికోసమే ఇరుగ్గా ఉందని చెప్పేసి మూడు సెంట్ల సైడ్ కొనుక్కున్నానండి. ఎప్పటి నుంచో డ్రైవింగ్ చేస్తున్నాను, కానీ నేను ఏం చేశానంటే కుటుంబం కోసం దానికోసం ఖర్చు పెట్టాను తప్ప ఏమీ కొనుక్కోలేకపోయాను. సో లారీ అది వచ్చేస్తుందండి లోపలికి. ఆ లారీ కొట్టించేసి మొత్తం ఫుల్ఫిల్ అయిన తర్వాత మరొకసారి చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.